మగా తెలియదు చేసి ఆటో మగ చెప్పేస్తుంది కాదా బస్ ఎలాగో ఇంత దూరం వచ్చాక బస్ ఒక్కసారి తలవ చేయిస్పోదాం బాడ ఈ పొలం ఖాళీ చేయకపోతే చెయ్యేంటి ఇప్పుడు సింపుల్ ఒక ఎరా ఎప్పుడొచ్చారా ఊళ్ళోకే నైట్ మాట్లాడేటప్పుడు ఎవరిన మధ్యలో మాట్తేనే నాకు చాలా చిరాకురా నాకు గాని చిరాకు అనుకో మీకు మర్తడిపోతురా రే అవును రే ఐం చేస్తున్నారేంట్రాకింగ్ అవును ఏమన్నా టచ్ చేయంగా ఆడ మొగ చెప్పాలా కడుమూరి ఒకసారి చెప్పరా కొట్టింది ఆడ మొగ మళ్ళీ కడుమను కొట్టింది కుడి చేయ ఎడం చేయి చెప్పరా చెప్తున్నామంటే నువ్వు వస్తావేంట్రాడు రమ్మంటే వాడే రావాలి ఇప్పుడు అలా నాకే అప్పక్ నీ సంగతి ఏంట్రా కడలు పెంచైతే పెద్ద వస్తాదనుకుంటున్నావా చూపించరు ఒకసారి

బోడి పొలం నీళ్లు పీకేసి నీ బాబు సాయం అడ్డంగా కూల్చేసి నిన్ను నీ చెల్లి నీళ్ళు నరికేసి ఆ సమాజంలో పెట్టి పాసి పెట్టేస్తాను ఏమనుకున్నావు జిల్లా సర్వారాయుడు గారికి ఎమ్మెల్యే సర్వారాయుడు గారికి ఫ్యాక్టరీలో స్వేపర్ ఉద్యోగం చేసేవాడు కూడా లీడర్ అయిపోయాడు ఎవ్రీ డాగ్ విల్ హ్యావ్ ఏ డే అంటే ఇదే ఆయన ఇంగ్లీష్ లో ఏదైతే అన్నాడు దాన్ని తెలుగులో ఏమంటారా ఎక్స్ పెదవులకు కూడా పదవులు వస్తాయి ఇచ్చేవాడు ఇంకా ఎనభై కామెంట్ అలా సర్వారాయుడు గారికి మన ఎమ్మెల్యే సర్వారాయుడు గారికి ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి ఆన్సర్ ఏంటంటే ఏం జరిగిందిరా ఈ కొట్టుడు ఏదైతే ఉందో అది ఎలా జరిగింది తట్టి అతని చెల్లెల్ని నేర్పించాం ఆ చెల్లి పైట్లాగా కుటుంబానికి మాలిన వీళ్ళ కుటుంబానికి వీళ్ళ కుటుంబానికి మేము ఎంతో రుణపడి ఉన్నారా ఎవరనుకుంటున్నావురా వీళ్ళు వీళ్ళు నా ఆత్మ బంధువులు రా ఆత్మ బంధువులు మా తాతలు చేతులు కాల్చుకొని కట్టు పట్టలతో ఈ ఊరు వస్తే వీళ్ళ తాతలేరా ఇదిగో వీళ్ళ తాతలేరా మానవత్వంతో మాకు కట్టుకోవడానికి పట్టలు ఇచ్చారు తినడానికి తిండిచ్చారు ఉండడానికి ఇల్లు దున్నుకోవడానికి భూములు ఇచ్చా ఎంతో గొప్ప అంశాలి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి మీద చేయి వేస్తావా ఈ అమ్మాయి మీద చేయి వేస్తావరా ఇంకోసారి చేసామంటే చేతులు నన్ను చేస్తాను హీరో

ఎదిగిన ఆడపిల్ల తండ్రి గుండెల మీద కుంపటి లాంటిది అంటారు నువ్వు మాత్రం నా చెవిలో జోరేగ జోరేగలాంటిదమ్మా లక్ష్మీదేవి లాంటి నీ కోసం మామూలు సరిపోడని దేశమంతా వెదికి వెదికి తిరిగి తిరిగి ఓ విష్ణుమూర్తిని కనిపెట్టానమ్మా వరుడుగా ఆ రుబాహుడు నీలమేఘ నీలమేఘాడు అరవై ఎకరాల పొలం అరవై కేజీలు బంగారం వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటే ఊరంతా సుఖపడద్దమ్మా వాళ్ళు ఊరమ్మా మన ఊరు కాదు మన ఊరంతా ఏడుస్తుందమ్మా శ్వాకండాలు పెట్టుకుంటది అమ్మా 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 మరి తప్పదు కదమ్మా అని పెళ్లి చేసుకో అమ్మా ప్లీజ్ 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 సరే సరే చేసుకుంటాను పోరా పోరా మావే చెప్పిన వెంటనే ఒప్పుకున్నా ఏంటి వసా మరి మా అన్నయ్యని ప్రేమించానని చెప్పావు పెళ్లి కొడుకు ఇంటి దగ్గర రాడు కదే ఎందుకు రాడు అడ్రస్ తెలియకపోతే కనుక్కొని మరీ వస్తాడు కదా అడ్రస్ అడిగితే చాలు అట్ నేను చట్టే పారిపోతాడు అదేంటే

ఓహో దాన్నా అది నేను మాట్లాడుతున్నారు అమ్మాయి క్యారెక్టర్ బ్యాడా అవి మా దూర బంధం ఉన్నది అది ఇది అంటే అమ్మాయి ఎలా ఉంటుంది అలంకరించుకున్న గంగిరెద్దలో ఉంటది కోరికత్తలా ఉంటది అన్నయ్య ఆమె నోరి మాట్లాడటం నేపడి వెళ్ళదు అన్నయ్య పళ్ళు పోతాయి మా ఊరు దేవత అన్నయ్య ఆమె నవితే నవరత్నాలు రాలతాయి పుడితే పళ్ళు కూడా రాతాయి అన్నయ్య ఇంటి దగ్గర దించిన తల మళ్ళీ ఇంటికి వచ్చేదాకా అత్తదా ఎత్తితే బూడిదే అవునా ఇంత గ్లామర్ ఉన్నారు ఏంటి సీక్రెట్ ఎండకు తిరిగి నిలబడ్డాను కానీ లేకుంటే నేను చిరంజీవి ఒకేలాగా మీ హైట్ ఎంత హైటెక్ సిటీలో పనిచేసేవాని నా హైట్ గురించి నీకు అవసరం అత్తమ్మి

మీరు మా ఇంటికి పెళ్లి చూపులకు రావడం మాకు మహాభాగ్యం నేను పెళ్లి చూపులకు రాలేదు పెళ్లి చేసుకోవడానికి వచ్చాను నా భార్యను పిల్లండి భార్య దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి కదండి మీరు అమ్మాయిని చూడడం అమ్మాయి మిమ్మల్ని చూడడం అవసరం లేదు అన్ని విషయాలు కనుక్కొని తెలుసుకునే వచ్చారు నా భార్యను పిలండి భార్య లేదు ముచ్చల నాయుడు గ్రామ సర్పంచ్ గా చెప్తున్నాను మా ఊరు మహాలక్ష్మి ఏదైతే ఉందో దాన్ని పంపించడానికి వీల్లేదు సర్పంచ్ మన ఊరి మహాలక్ష్మిని పంపించడానికి వీల్లేదు అంతే నేను అదే ఆలోచిస్తున్నానబ్బా ఐ ఆలోచించడానికి యు చిరణ్యకి ఇవ్వడానికి ఊడు సっかり ఉండానికి సంపూర్ణ గాడువుడు నా భార్య నాతో పంపించండి మేరే పత్తి మీరు మేరా ఆత్మకి కమాన్ మై డియర్ వైఫ్ అరే తమ్మి మన భార్య పేరు ఎం పేరు వసంతలక్ష్మి ఓహో వసంతలక్ష్మి నా జీవితంలో వసంతాల్ కురిపించు కమాన్ మై డార్లింగ్ కమాన్ మై డార్లింగ్ కమాన్ నా వెతుకుతరు తమ్ముడు ఊరంతా కుట్రపని నా ఊళ్ళోనే లేకుండా చేయాలనుకుంటున్నారా చూస్తాను రా మీ నిర్ణయం మార్చుకోరా అర్జున్ వచ్చిందిరా అలా ఫిక్స్ అయిపోయారా

కొడుకు ఏ అంజలి నాకు చాలా డౌట్ గా ఉంది నీకు ఆ చంటికి మధ్య ఏదో ఉందని ఏంటున్నది వంకాయ స్మైల్ అది కాదే మీ ఇద్దరి మధ్య కరెంట్ పాస్ అవుతుందని నాకు అనుమానంగా ఉంది నీ మొహం మరేం లేకపోతే వాడంతగా ఏడిపిస్తున్నా నువ్వేం మాట్లాడకుండా ఊరుకుంటావేంటమ్మా మీ అన్నయ్యతో చెప్పొచ్చుగా చెప్పొచ్చు కాకపోతే అంటే అతనంటే నీకు ఇష్టం అనమాట అందుకే మేము అయితే చెప్పట్లేదు అవునా నీకేం తెలీదు నీ పద్ధతి ఏం బాగాలేదు ఏంటి ఆ చంటిగాడితో పొలాలంటే పొట్లంటే పాటలు పాడుకుంటా పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నావు నా ఇష్టం నీకెందుకు నాకెందుకండి నేను నీ కాబోయే భర్త గౌరని నువ్వా భర్త నాకా నేను కాబోదే ఆ చంటిగాడా అవునరా ఆ చంటిని ఎవరితో చెప్పుకుంటా చెప్పుకో నీ పొర ఎలాగే చెప్తాను బాగా చెప్తాను పొర అది కాదంజలి మరి ఆ అమ్మాయి ఎవరు అమ్మాయి పేరంటే పైనుంచి కింద వరకు ఒకటే మ్యాచింగ్ డ్రెస్ వేసుకుంటుంది ఏది ఆ తింగరపుచ్చా ఆ ఆ అమ్మాయికి చంటికి ఏదో లింక్ ఉంది అనుకుంటున్నారంటే చంపేస్తా కాదా తింగరపు చంటి నావాడు చంటికి నాకు మధ్య ఎవ్వరు వచ్చినా చంపేస్తాను వేపరు మా చెల్లి తల్లికి ఏమైనా పోయి వాళ్ళ ఇంత ప్రేమ వచ్చేసింది నా మీద సడన్ గా ఎంత వాల్యూ పెరిగిపోయింది మనకి ఇంత వెండి పెట్టిందండి పొద్దునే చేసిన సమ్మగా ఉన్నాయి ఇదే కొంచెం పదే ఆహా ఈ పాటికి మన పెళ్ళయి ఉండి పిల్ల ఉండి ఉంటే అది వీపుతో అవుతుంటే ఉండేది నా సావి రంగా ప్రశ్న మనసు ఉంటే మార్పు ఉంటుంది ఒంటి నిండా బట్టలుండగా నాకెందుకు దిగుర ముందు నీ సంగతి నా సంగతి బాబా తీసేసాడు నీకు కాళ్ళెందుకు రమ్మకట్ట స్టైల్ గా నచ్చి పట్టుకో పెళ్లి మంటపాలు ప్రతిక్షిణలు ఐడియా బానే ఉంది నిన్ను చేసుకున్నాక మూడు నిద్రలు చేసి అప్పుడు నీళ్ళోసుకుందామనుకున్నాను రా